హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. panakala swamy కథని చెప్తున్నాను, వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసేవాళ్ళు ముందుగా lakshmi narasimha swamy వీడియోని కూడా చూడండి. lakshmi narasimha swamy temple నుంచి 12:30కి పైన panakala swamy టెంపుల్కి అయితే వెళ్తున్నాను. పైనున్న panakala swamy టెంపుల్కి వెళ్ళటానికి కింద ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. మనము ఏ వాహనాల్లో వెళ్ళినా ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ టికెట్ తీసుకున్నాను. ఈ panakala swamy చాలా మహిమగల దేవుడండి. ఇక్కడ ఏవైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ స్వామి చాలా మహిమగల దేవుడండి. panakala swamy స్టోరీ అయితే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. పూర్వకాలంలో ఒక రాక్షసరాజు ఉండేవాడు. అతను బ్రహ్మచేత వరం పొంది దేవతల్ని మునుల్ని విపరీతంగా వేధించేవాడు. దాంతో వారంతా కలిసి విష్ణుమూర్తిని వేడుకున్నారు. అప్పుడు స్వామి ఉగ్ర నరసింహుడి రూపంతో రాక్షసుణ్ణి సంహరించాడు. అప్పుడు ఆ ఉగ్ర నరసింహుడి రూపం చూసి దేవతలంతా భయపడ్డారు. ఉగ్ర నరసింహ రూపంలో ఉన్న స్వామివారిని శాంతింపచేయమని చెప్పేసి దేవతలందరూ కోరారు. అయినా కానీ స్వామివారు శాంతింపచేయలేదు. అప్పుడు శ్రీ లక్ష్మీదేవి తపస్సు చేసి స్వామివారికి పానకం సమర్పించిన తర్వాత స్వామివారు శాంతి స్వరూపులయ్యారు. అప్పుడు మంగళాద్రిపై పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. అప్పటి నుంచి స్వామివారికి పానకం ఇచ్చే ఆనవాయితీ మొదలయ్యిందని చెప్తారు. ఇక్కడ పానకాన్ని స్వయంగా పంతుల్లే తయారు చేస్తారు. ఇక్కడ పానకానికి టికెట్ అయితే ఉంటుందండి. పానకం కావాలి అనుకునే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బాటిల్స్ తీసుకువెళ్ళాలి. లేదంటే లైన్లో కూడా బాటిల్స్ అమ్ముతారు. భక్తులు ఇక్కడ పానకాన్ని తాగినంత తాగి మిగిలింది ఇంటికి కూడా తీసుకువెళ్తూ ఉంటారు. ఎందుకంటే భక్తులు తెచ్చిన పానకాన్ని స్వామివారు నిజంగా స్వీకరిస్తారు.
అందుకని భక్తులందరూ నమ్మకంతో ఈ పానకాన్ని తాగుతారు. భక్తులు ఇచ్చే పానకాన్ని పంతులు స్వామివారి నోట్లో పోయగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. అలా శబ్దం రాగానే ఇంకా పానకం పోయటం ఆపేసి మిగిలిన పానకాన్ని భక్తులకి పోస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరగానే నూనెతో కానీ నెయ్యితో కానీ ఇక్కడ దీపారాధన చేస్తారు. కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించిన వాళ్ళు ఖచ్చితంగా ఈ panakala swamyని దర్శించుకుంటారు. మంగళగిరిలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. శనివారం రోజు మాత్రము ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. నేనైతే ఈ టెంపుల్ రష్గా అయితే ఉండదు, వర్షం పడుతుంది కదా అని అనుకున్నాను. కానీ చాలా రష్గా ఉందండి వర్షం పడినా కానీ. శనివారం రోజున ఈ టెంపుల్లో ఎంతమంది జనం ఉంటారని నేనైతే అనుకోలేదు. స్వామివారి దర్శనం నాకైతే చాలా బాగా జరిగింది. ఓం panakala swamyే నమః. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామియే నమః. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.